ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ శాసనసభ్యులు శ్రీ కల్వకుంట్ల తారక రామారావు పిలుపు మేరకు తెలంగాణ ముఖ్యమంత్రి ఇనుముల రేవంత్ రెడ్డి ఎన్నికల హామీల్లో భాగంగా రైతులకు రెండు లక్షల రూపాయల వరకు రైతుల రుణాలను మాఫీ చేస్తామని హామీ ఇచ్చి ఇప్పటికీ ఎనిమిది నెలలు గడుస్తున్నా ఇంకా స్థాయిలో రుణమాఫీ పూర్తి చేయకపోగా రైతులకు రెండు లక్షల రూపాయల రుణాలను మాఫీ చేశామని చెప్పుకోవడాన్ని మరియు వివిధ ఆంక్షలను నిబంధనలను విధిస్తూ రైతులకు రుణమాఫీ ఎగవేయడాన్ని నిరసిస్తూ కాంగ్రెస్ రైతు రుణమాఫీ మోసంను ఖండిస్తూ ఎలాంటి ఆంక్ షలు లేకుండా రైతులందరికీ వెంటనే రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయాలని బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన రైతులతో కలిసి ఈరోజు సిరిసిల్లపట్ల అధికారంలోకి రాగానే డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు మీకు రెండు లక్షల రుణమాఫీ బ్యాంకులలో పోయి అందరూ కూడా ఇలా రుణం లేను కూడా బ్యాంకులో అప్పులు లేనండి కూడా అప్పులు తీసుకోండి నేను అధికారంలోకి రాగానే ముఖ్యమంత్రి అయి ప్రమాణ స్వీకారం చేయగానే రెండు లక్షల రుణమాఫీ చేస్తాను చేస్తాను చెప్పి అమృతం చేసుకుంటున్నేమంత్ రెడ్డి వీళ్ళ మంత్రులు కూడా మాట పాట మాట మాట్లాడుతూ ఉన్నారు ముఖ్య రుణమాఫీ చేస్తారు కింద ఇవ్వాల్సింది నేను రైతు భరోసా ఇస్తా ఎకరానికి పదిహేను వేలు ఇస్తా అని చెప్పేసి రైతు భరోసా కింద వల్సిన పదకొండు వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర రైతాంగానికి ఎక్కొట్టి అవి రెండు విడతలుగా లక్ష లోపు రుణాలను లక్షన్నర లోపు రుణాలను మొదటి చేస్తున్నా అని చెప్పిండు ప్రకటించినది కొండంతా చేసేది బోరంతా ఇలా అధికారంలో గ్రాంగానే పెంచన్లు రెండింతలు చేస్తానని చేసి మోసం చేసిండు ఇలా వృద్ధులను వికలాంగులను మోసం చేసిండు అట్లాగే మా ఆడబిడ్డలకు అక్క చెల్లెళ్ళందరికీ కూడా మీ ఇంటింటికి ప్రతి ఒక్కరికి కూడా ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తాం మీకు ఆసరాగా ఉంటా ఒక అన్నలాగా తమ్ముడాగా అని చెప్పేసి ఇలా మా ఆడబిడ్డలను మోసగించిన వ్యక్తి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అట్లాగే మీరు పండించిన ధాన్యానికి ప్రతి గింటాను కూడా ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తా అని చెప్పేసి అబద్ధాలు చెప్పిన మోసం చేసిన మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పట్టణంలో మరి రైతుల పక్షాన ధర్నా కూడా చేయడం జరిగింది ఎందుకంటే ప్రభుత్వం ఇప్పుడున్న ప్రభుత్వము మరి అన్ని హామీలు తప్పుడు మాటలు చెప్పి మరి ప్రజల్ని మప్పు పట్టి మరి అధికారంలో వచ్చిన అధికారం వచ్చిన ప్రభుత్వము మరి ముఖ్యంగా రైతన్నలకు మేలు చేస్తా అని చెప్పి రైతు అని చెప్పి కూడా వాళ్ళకి కూడా ఎలాంటి మాఫీ లేకుండా పెట్టేసే ప్రభుత్వము మరి అట్లాంటి ప్రభుత్వంలో మరి రైతులు ఎంతో బాగుపడ్డారు మరి రైతులు కాకుండా కూడా అన్ని కుల సంఘాలు అన్ని సంక్షేమ బలాలు అభివృద్ధి కూడా అన్ని స్థానాల్లో ముందుకెళ్ళింది మరి ఇప్పుడు మీరు ఆమె ఇచ్చి మరి అవి కూడా ఏదో ఒకటి వేసి కూడా నేను చేసినా చెప్పడం జరుగుతుంది మరి అంతేకాకుండా ఈ రోజు రైతుల పక్షాన మేము ధర్నా చేస్తున్నాం ఎందుకంటే మీరు ఒక తెలంగాణ రాష్ట్రాన్ని పాలించే ముఖ్యమంత్రి వారి హోదాలో ఉండి కూడా మరి ఎలా మాట్లాడుతుండు మరి మీకు మీ వ్యక్తిగతకు బదిలేస్తున్నాం ఎందుకంటే ఒక మంచి పనులు చేసిన ఒక వయసు పెద్ద ఒక గౌరవం లేకుండా అగోరే పట్టేలాగా మాట్లాడుతుండు అది మీదే మీకే మీ మేముకి వదిలేస్తున్నాము అంతేకాకుండా ఈరోజు మా రైతుల పక్షాన రైతులకు ఎలాంటి హామీ ఇచ్చిందో అవి వెంటనే అమలు చేయాలని రైతు పక్షాన మేము కోరుకుంటున్నాము మా చిత్తూరుల పట్టణంలో చేనేత కార్మికులు పవన్ మరి వీళ్ళకి కూడా మరి రైతు ఎంత ముఖ్యమో చేనేత కూడా అంతే ముఖ్యము ఇవి రెండు దృష్టిలో పెట్టుకొని మీరు మా చిరుచుల పట్టణాన్ని యావత్ తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడాలి అని మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము కోరుకుంటున్నాము రైతులతోని ధర్నా కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో మొత్తం రుణమాఫీ చేస్తామని రేవంత్ రెడ్డి గారు అన్నారు ఆగస్టు పదిహేను లోపు మొన్న ప్రకటించినారు ఆగస్టు పదిహేను లోపు కనీసం థర్టీ పర్సెంట్ చూద్దాం ఇప్పటి వరకు రైతుల పక్షాన మా చౌర దగ్గర వాళ్ళ వాళ్ళ పక్షాన మేము అందరం బేషరేతగా ఏ చరిత్ర లేకుండా తప్పకుండా రుణమాపేయాలి మరియు ముదుర్లు ఇప్పుడు కలుపుకొచ్చింది రైతు భరోసా సుత పెంచి పదిహేను పదిహేను వేలు వేస్తా అన్నాడు ఇప్పటి ఇంతవరకు లేదు రైతు బీమా ఇవ్వడం లేదు మళ్ళీ రైతులకు ఆల్రెడీ ఫోరస్ ప్రకటించు అది లేదు రుణమాఫీలో థర్టీ పర్సెంట్ చూసా ప్రకటించలే ప్రతి రైతు చాలా బాధపడుతూ తప్పకుండా షరతులు లేకుండా షరతులు లేకుండా తప్పకుండా రుణమాఫీ చేయాలి మరి రైతు భరోసా చూద్దాం ఇప్పటి వరకు పెట్టుబడికి ఇస్తాను కుదురు కుదురు కలుస్తారు పుట్ట టైంలో చూసా ఇప్పటి రైతు భరోసా చూద్దామ తప్పకుండా కంపల్సరీ అది ఇది రెండు చేయాలని మేము పెద్ద రైతుల పక్షాన ఈ రోజు ఖండితం జరుగుతుంది ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నాం తప్పకుండా మేము చేయాలని